C M voice Nandam.
అన్నా క్యాంటీన్ని ప్రారంభించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీని మీద ఎస్టిమేషన్ వేస్తున్నట్టు అధికారులు చెప్పుకొస్తున్నారు. మామూలుగా పేదవాడికి, అదేవిధంగా కష్టపడే కార్మికులకి ఏర్పాట్లు జరుగుతున్నాయి. వాళ్ళకి తిండికి చాలా ఇబ్బంది, మామూలుగా పనిచేసే వాళ్ళు, రోజువారి పనులు చేసే వాళ్ళకి. అందుకోసమే ఇక్కడ వేగంగా పనులు జరిగే ఏర్పాట్లు చేస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. కాబట్టి
మా ఎమ్మెల్యే గారు ఆదేశ ప్రకారం, బొజ్జల సుధీర్ రెడ్డి గారి ఆదేశాల వరకు చేయమన్నారు. అన్ని మొత్తం నీట్గా చేసి ఒక నెలలో అంతా రెడీ చేయాలని చూస్తున్నాం. ఓకే.
ఒక నెల రోజుల లోపల ఏర్పాట్లు చేసి ప్రారంభించేస్తామని చెప్పుకొస్తున్నారు. కాబట్టి ఇది అత్యవసరంగా ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం కూడా తలస్తుంది. గత ప్రభుత్వం ఏమో దీన్ని మూతేసేసి వేరే వాటికి చాలా చోట్ల కాంట్రాక్ట్కి ఇచ్చేయడం, లేకపోతే వేరే వాళ్ళకి ఆ షాపులు పెట్టుకోవడానికి, లేకపోతే హోటళ్ళు కూడా ఆ బాడుక్కి ఇవ్వడం జరిగింది. కాబట్టి దీన్ని రద్దు చేసి ఆ వెంటనే దీన్ని పేద ప్రజల ప్రయోజనం కోసం ఉపయోగించాలి, ఆ ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో ఈ యొక్క పని ప్రారంభిస్తున్నట్టు మనకు కనబడుతుంది. అధికారులంతా కూడా ఇప్పటికే దీని మీద అంచనా వేసి ఎంత ఖర్చు అవుతుంది ఏమి చూస్తున్నారు. వెంటనే ప్రారంభిస్తే ప్రయోజనంగా ఉంటుందని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకోవడం మనకు కనబడుతుంది.
ఈరోజు మనం శ్రీకాళహస్తి పర్యటనలో భాగంగా ఎమ్మెల్యే ఇంటికాడికి చేరుకున్నాం. ఇంటికాడ చాలా పెద్ద ఎత్తున కోలాహలంగా ప్రజలందరూ కూడా వందలాది మంది చేరుకొని ఆయనతో అర్జీలు ఇవ్వడం, ఫోటోలు దిగడం ఇవన్నీ చేస్తూ వస్తున్నారు. ఆ ఆ సందర్భంగా మనం ఆయనతో కలవాలని ప్రయత్నం చేసాం. కలవసే సందర్భంలో ఆయనకి అవకాశం లేదు. ముందుగా ఆయన ప్రెస్ మీట్ పెట్టున్నారు. ఆ విషయాలు ఫైలే, ఆ విషయాలు మీకు తెలియజేస్తున్నాం. ప్రధానంగా ఈరోజు అన్నా క్యాంటీన్ కానీ, ఇసుక కానీ ఇట్లా అనేక విషయాల మీద ఆయన చర్చించడం మనకు కనబడుతుంది. కాబట్టి వెంటనే వాటి మీద చర్యలు తీసుకుంటాం. ఇంతకుముందు దోపిడీ చేసిన వాళ్ళ మీద మరింత కఠినంగా ఉంటాం.
ఈరోజు ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టేదానికి కారణం ఏంటంటే రెండు మూడు విషయాలు. ఒకటి, ఇన్ని రోజులు జరిగిన అరాచకంగా ఎవరైతే ఈ పరిగిమాల ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి, మరి కోట్లాది టన్నుల ఇసుకని భూ బకాసురుడు లాగా తినేసి వేలాది కోట్లు సంపాదించిన విషయం ప్రజలందరూ చూశారు. ఒక సామాన్యుడు ఇల్లు కట్టుకోవాలన్నా కూడా దిక్కు లేకుండా నాలుగైదు లక్షల పైన పై చిలుకు ఇల్లు కట్టాలంటే అయ్యేది. దాంట్లో మూడు లక్షల రూపాయలు పై చిలుకు ఒకటి ఇసుక అయ్యేది. ఈరోజు దైవంతో సమానమైన సమానమైన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన మొదటి నెలలోనే తన మార్పు ఏందో, తన మార్క్ ఏందో చూపిస్తూ శాండ్ పాలసీ తీసుకురావడం అనేది, ఫ్రీ పాలసీ తీసుకురావడం అనేది చాలా ఆనందంగా ఉంది. పేదవాడికి కడుపు కొట్టి దోచుకునే ఈ రాబందుల నుంచి విముక్తి కల్పించి మళ్ళా శ్రీరాముడు రాజ్యం వైపు అడుగులేస్తూ మరి చంద్రబాబు నాయుడు గారు తీసుకునే ఈ పాలసీసు చాలా చక్కగా ఉన్నాయని చెప్పి ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేసి చేశారు. కాళహస్తిలో కూడా రేపు ఒకసారి మైనింగ్ డిపార్ట్మెంట్తో మళ్ళీ కూడా మేము మార్నింగ్ మీటింగ్ పెట్టుకుంటున్నాం. పెట్టుకొని ఈ ఫ్రీ పాలసీని ఎట్లా అమలు చేయాలనేది దిశగా మరి అడుగులు వేస్తూ దీన్ని ఇమీడియట్గా రేపటి నుంచే అమలు చేసేటట్టు అధికారులకి మరి ఎమ్మెల్యేగా నేను రేపు వాళ్ళకన్నీ ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది. రేపు అందరూ కూడా వాళ్ళ ఆధార్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి చూపించి మరి ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకుపోయి తీసుకుపోయేటట్టు చేస్తాం. సిస్టమ్ అనేది క్రియేట్ చేసుకొని ఇది అక్కడ కూడా, ఎందుకంటే ఫ్రీ శాండ్ అనే లోపల మళ్ళీ వీళ్ళు వచ్చి పడతారు ఏదో రకంగా తిని తిందామని. సో దాన్ని కూడా చెక్మేట్ పెట్టి ఎట్లా చేయాలనేది కరెక్ట్గా దాని పాలసీని అమలు అమలు చేసేటట్టు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అంటే మళ్ళా కూడా ఎవరైతే మేస్త్రీలు, ఎవరైతే లేబరు వాళ్ళు ఎవరైతే ఉన్నారో మళ్ళా వాళ్ళకి పని పని దొరుకుతుంది, మళ్ళా కూడా వాళ్ళకి మంచి రాబడి పెరుగుతుంది. కన్స్ట్రక్షన్ ఎవరైతే చేస్తున్నారో ఇల్లులు పేదవాళ్ళకు కూడా మళ్ళా ఇసుక ఇసుక దొరికే పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళందరినీ మళ్ళా మళ్ళా కూడా పాతకాలంలో ఏ రకంగా ఫ్రీ పాలసీ ఉంది అది పెట్టి చేస్తామని చెప్పి తెలియజేసుకున్నాం. రెండో విషయానికి వచ్చే వచ్చేది ఏంటంటే అన్నా క్యాంటీన్ కాళహస్తిలో మళ్ళా పేదవాడికి కడుపు నిండే కార్యక్రమం, కడుపు నిండా అన్నం పెట్టే కార్యక్రమం మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ఇటు మేము మేము కూడా ఇక్కడ తీసుకుంటున్నాం. రెండు అన్నా క్యాంటీన్లు ఫస్ట్ విడతలో ఓపెన్ చేయబోతున్నాం. ఒకటి వచ్చేసి బ్రిడ్జ్ దగ్గర ఒకటి ఓపెన్ చేస్తే ఇంకోటి కూడా పార్టీ ఆఫీస్ ముందరే పాత పాతది ఎక్కడైతే ఉండిందో అక్కడే అన్నా క్యాంటీన్ కూడా ఓపెన్ చేద్దామని చెప్పి మేము డిసైడ్ చేస్తున్నాం. అటునే ఇంకో పాయింట్ ఏంటంటే మీ ప్రెస్ మిత్రులు కూడా గుడ్ న్యూస్. మీ ప్రెస్ మిత్రులకి ఏంటంటే ఒక ఎలక్షన్స్ టైంలో నేను కూడా మాట ఇచ్చినాను, మీకు ఉండేదానికి ఒక మంచి ఆఫీస్ లాగా ఉండాలి, మీకు అన్నీ కూర్చొని మీటింగ్ పెట్టుకోవాలని రావాలి ఉండాలి. మేము కూడా అవసరమైతే మీ ఆఫీస్కి వచ్చి మీటింగ్స్ పెట్టుకొని అక్కడ అక్కడే ప్రెస్ మీట్లు పెట్టి మా వాళ్ళు వచ్చి రావాలన్నా పెట్టాలన్నా మీకు ఒక ప్లేస్ లేదు కాబట్టి ఇమీడియట్గా ఇక్కడ భూమి అనేది కూడా మేము సెట్ చేసి అలాట్ చేసి మీకు మేము ప్రెస్ మిత్రుల్లో కూడా మేము ఒక భూమి అలాట్ చేసి మాకు చేసి మీకు చేస్తామని చెప్పి నాడు మాటిస్తూ ఇప్పుడు ఇమీడియట్గా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. అట్నే రేపు రేపు అన్నదాతకి మరి ఏవైతే ఏమది ఏవైతే సీట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇచ్చే ప్రయత్నం రేపు సబ్సిడీ రూపంలో ఇచ్చే ప్రయత్నం రేపు చేస్తున్నాం. రేపు రైతులతో కలిసి వాళ్ళకి ఇవన్నీ పంపకాలు కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
కాళహస్తి ఎండి ఆఫీస్, రేపు కాళహస్తి ఎండి ఆఫీస్ నేనే పర్సనల్గా వస్తాను, వచ్చి అక్కడ కూర్చొని చేస్తాను. ఇప్పుడు జగన్ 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 మోహన్ రెడ్డి, ఇక ఇక్కడున్న ఎక్స్ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఇదందరూ కలిసి ఏ రకంగా మరి భూ కబ్జాలు చేశారో, శాండ్ దోపిడీ చేశారో, గ్రావెల్ దోపిడీ చేశారో అవన్నీ కూడా ఒక్కొక్కటి కూడా తీస్తా ఉన్నాం బయటికి. వచ్చే రోజుల్లో మరి ఈ జేపీ కంపెనీ ఏవైతే ఉందో, చెన్నై బేస్డ్ కంపెనీ, దాని మీద ఎంక్వైరీ అయిపోతున్నాం. వాళ్ళు ఎక్కడెక్కడ ఎన్నెన్ని టన్నులు తీశారో అవన్నీ కూడా బయట పెట్టబోతున్నాం. దాని తర్వాత వచ్చిన రఫ్గా జగన్మోహన్ రెడ్డి శా శాండ్లో సంపాదించిన డబ్బు దగ్గర దగ్గర యాభై వేల కోట్లు పైన ఉన్నట్టు అంచనాకు వస్తూ ఉన్నాం. అట్లనే ఏమైతే ఈ జేసీబీలు అవన్నీ కూడా లేకుండా ట్రాక్టర్లే పెట్టి తీసుకుపోవాలని చెప్పి కూడా ఒకటి పాలసీలో మనం అన్నీ కూడా పెడుతున్నాం. మళ్ళీ ఈ మూడు నెలల తర్వాత జియో ట్యాగింగ్ కూడా చేసి ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో అవన్నీ పెట్టుకొని చేస్తాం. అట్లనే ఒక డంప్ ఏరియా కూడా చూసి ఒక ఒక దగ్గర డంప్ ఏరియా పెట్టుకొని ఆ డంప్ ఏరియా నుంచి అక్కడి నుంచి తీసుకుపోయేటట్టు కూడా ఒక ప్రణాళిక తీస్తూ ఉన్నాం. దాని తర్వాత కమింగ్ టు ఎలక్షన్స్ తర్వాత ఇప్పుడు మళ్ళీ కూర్చున్నాం కాబట్టి మొన్న బీసీ హాస్టల్కి వెళ్ళాం. బీసీ హాస్టల్ ప్రక్షాళన నేను చెప్పాను, ఐదు నెలలు ఆరు నెలల లోపల మొత్తం ఫినిష్ చేస్తా చెప్పాను. ఇప్పుడు నో, ఇమీడియట్గా చేయాలని చెప్పి ఆర్డర్స్ ఇచ్చాం. ఇంకొక నెల రోజుల లోపలే, నెల కాదు నాకు తెలిసి ఇంకొక ఇరవై ఇరవై రోజుల లోపలే మొత్తం బీసీ హాస్టల్ రెడీ కాబోతా ఉంది. ఈ రకంగా మేము పనిచేసి చూపిస్తామని చెప్తా ఉన్నాను. అట్లనే ఇంకా మొన్న ఇంకా కాలేజ్కి వెళ్ళాం. ఏ కాలేజ్ అది?
కాషా గారు.
కాసా గార్డెన్ కాలేజ్.